జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. పల్సర్ బైక్ సాంగ్ గురించి తెలుగు సినీ ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రెండు తెలుగు రాష్ట్రాలను ఉర్రూ తొలగించిన ఈ పాటకు స్టెప్పులు వేసిన కండక్టర్ ఝాన్సీ ఎంత వైరల్ అయిందో ఆ పాట పాడిన సింగర్ రమణ కూడా అంతే వైరల్ అయ్యారు. ఒక్క పాటతోనే ఫుల్ ట్రెండింగ్లోకి వచ్చేశారు. అప్పటి వరకు ఎన్ని పాటలు పాడినా రాని ఫేమ్ ఈ ఒక్క పాటతో వచ్చేసింది. ముఖ్యంగా ధమాకా సినిమాలో ఈ పాట పెట్టడంతో మరింత వైరల్ అయిపోయారు. విపరీతమైన క్రేజ్ తెచ్చుకున్న ఆయన తాజాగా పెళ్లి పెట్టలేకపోతున్నారు. జానపద కళాకారుడు పల్సర్ బైక్ రమణ కొత్త ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాడు. ఈ క్రమంలో గత ఏడాది డిసెంబర్లో ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నాడు. ఇక డిసెంబర్ నెల చివరిలో గ్రాండ్గా నిశ్చితార్థం చేసుకున్న సింగర్ రమణ తాజాగా తనకు ఎంగేజ్మెంట్కు సంబంధించిన వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ప్రస్తుతం ఈ వీడియో కాస్త నెట్టింట వైరల్గా మారింది. రమణ చేసుకోబోయే అమ్మాయి కుందనపు బొమ్మలా ఉంది. అయితే రమణ చేసుకోబోయే అందాల తార పేరు కుందన. పేరుకు తగ్గట్టుగానే ఈ ముద్దుగుమ్మ కుందన బొమ్మలా ఉంది. ఈ వీడియోలో అందంగా ముస్తాబైన ఈ జంట స్టేజ్పై అందరూ చూస్తూ ఉండగానే ఉంగరాలు మార్చుకున్నారు. దాంతోపాటుగా ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ కూడా పూర్తి చేసుకున్నట్టు ఈ వీడియో చూస్తుంటే తెలుస్తోంది. గతంలో Baby cinema range breakup story కలిగిన రమణ పెళ్లి చేసుకోవడంపై చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ జంట నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆశీర్వచనాలు ఇస్తున్నారు. జానపద కళాకారు పల్సర్ బైక్ సాంగ్ గురించి తెలుగు సినీ ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రెండు తెలుగు రాష్ట్రాలను ఉర్రూ తొలగించిన ఈ పాటకు స్టెప్పులు వేసిన కండక్టర్ ఝాన్సీ ఎంత వైరల్ అయిందో ఆ పాట పాడిన సింగర్ రమణ కూడా అంతే వైరల్ అయ్యారు. ఒక్క పాటతోనే ఫుల్ ట్రెండింగ్లోకి వచ్చేశారు. అప్పటి వరకు ఎన్ని పాటలు పాడినా రాని ఫేమ్ ఈ ఒక్క పాటతో వచ్చేసింది. ముఖ్యంగా ధమాకా సినిమాలో ఈ పాట పెట్టడంతో మరింత వైరల్ అయిపోయారు. విపరీతమైన క్రేజ్ తెచ్చుకున్న ఆయన తాజాగా పెళ్లి పెట్టలేకపోతున్నారు. జానపద కళాకారుడు పల్సర్ బైక్ రమణ కొత్త ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాడు. ఈ క్రమంలో గత ఏడాది డిసెంబర్లో ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నాడు. ఇక డిసెంబర్ నెల చివరిలో గ్రాండ్గా నిశ్చితార్థం చేసుకున్న సింగర్ రమణ తాజాగా తనకు ఎంగేజ్మెంట్కు సంబంధించిన వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ప్రస్తుతం ఈ వీడియో కాస్త నెట్టింట వైరల్గా మారింది. రమణ చేసుకోబోయే అమ్మాయి కుందనపు బొమ్మలా ఉంది. అయితే రమణ చేసుకోబోయే అందాల తార పేరు కుందన. పేరుకు తగ్గట్టుగానే ఈ ముద్దుగుమ్మ కుందన బొమ్మలా ఉంది. ఈ వీడియోలో అందంగా ముస్తాబైన ఈ జంట స్టేజ్పై అందరూ చూస్తూ ఉండగానే ఉంగరాలు మార్చుకున్నారు. దాంతోపాటుగా ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ కూడా పూర్తి చేసుకున్నట్టు ఈ వీడియో చూస్తుంటే తెలుస్తోంది. గతంలో Baby cinema range breakup story కలిగిన రమణ పెళ్లి చేసుకోవడంపై చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ జంట నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆశీర్వచనాలు ఇస్తున్నారు. జానపద కళాకారుడిగా మంచి పేరు తెచ్చుకున్న రమణ పల్సర్ బైక్ పాటతో మంచి పేరు సంపాదించాడు.